హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ycp గవర్నమెంట్ ఉందో అది ఎప్పుడు క్రైస్తవులకు ఫేవర్గా ఉంటుందని, లేదా జగన్మోహన్ రెడ్డి గారే క్రైస్తవులకు చాలా ఫేవర్గా ఉంటారని, క్రైస్తవులు మంచి కోరుకుంటాడని, జగన్మోహన్ రెడ్డి గారు అంటే క్రైస్తవులకు వల్లమాలిన ప్రేమని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంచుమించుగా ఏంటి క్రిస్టియన్స్ పట్ల చాలా ఏదో గౌరవం కలిగి ఉంటాడని, కాబట్టి ఇన్ని రకాలైనటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి వినిపిస్తూ ఉంటాయండి. నిజంగా చాలామందికి బయట పబ్లిక్ టాక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని క్రిస్టియన్స్ గవర్నమెంట్గా చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. నిజమే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రార్థన చేస్తారని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారు ఎప్పుడు బైబిల్ పెట్టుకుని ఉంటుందని, ఇలా చాలామంది అయితే కనుక మాట్లాడుకుంటుంటారు. కాబట్టి క్రిస్టియన్స్ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వెంటే ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తగినటువంటి ఫలితాన్ని వాళ్ళకి చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం పెట్టినా క్రిస్టియన్స్కి క్రైస్తవులకి బాగా ఉపయోగపడేలాగా క్రైస్తవుల్ని హక్కును చేర్చుకుంటాడు, క్రైస్తవుల్ని ఎప్పుడు ఏంటి ఒక మంచి మంచి పథకాలు పెడతాడని రకరకాలుగా మాట్లాడుకుంటారండి. అసలు వాస్తవం ఎంత? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ycp ప్రభుత్వం ఉందో క్రైస్తవులకి ఆ వల్లమాలిన ప్రేమతోటి క్రైస్తవులకు వనగూర్చిన లాభాలు ఏంటి, క్రైస్తవులకు పెట్టినటువంటి పథకాలు ఏంటి, ఒక్కసారి చూద్దాం. అసలు ఏంటి, అసలు ఎంత ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చెక్ చేద్దామని అనిపించిందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మర్చిపోద్దు, చాలా స్టడీ చేసిన ఇన్ఫర్మేషన్ మర్చిపోద్దు. ఖచ్చితంగా మీరు మాత్రం లైక్ చేయండి, వచ్చే రాగానే ముందు లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఏంటంటే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు చూద్దాం, అసలు అంటే ఎక్కువ ఎక్కువ పథకాల గురించి నేనైతే మాట్లాడను, ఒకే ఒక పథకం గురించి మాట్లాడతాను. ఆ ఒక్క పథకం ఏంటంటే కనుక మాటలే. క్రైస్తవులకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది ఏంటంటే కనుక ఓన్లీ మాటలు మాత్రమే చేశారండి. మెయిన్ ఇవ్వాల్సింది ఏంటంటే ఎవరికైనా సరే క్రైస్తవులకు కానీ, సిక్కులకు కానీ, ముస్లింలకు కానీ, లేదా దళితులకు కానీ, లేదా కాపులకు, ఏ ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏ మతమైనా కావాల్సింది ఏంటంటే కనుక సహాయం కావాలి. కానీ ఇక్కడ ఏంటంటే క్రైస్తవుల పట్ల మాటలే కానీ, ఆ ప్రేమ చూపించడమే కానీ తగినటువంటి పథకాలు అయితే కనుక ఏది చేయలేదనేది వాస్తవం. ఏంటిది చాలామంది తెలీదు. మసిపూసి మారేడుకాయ అన్న మాట మీరు అన్నారో లేదో తెలియదు, కానీ సేమ్ అదే జరిగింది క్రైస్తవుల విషయంలో. కానీ చాలామందికి తెలియక ఏంటంటే కనుక క్రైస్తవులకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేసారు ఇచ్చేసారు అనుకుంటారు. ఉదాహరణ కూడా చెప్తానండి. ఏంటి, క్రైస్తవుల యువతల పెళ్ళిళ్ళకి ఏదైతే ఆర్థిక సాయం చేయాలన్నారో ఆ పథకం ఏదైతే ఉందో ఆ పథకం అనేది అసలు జరగనే జరగల. ఏంటంటే కనుక ఒకసారి చూద్దాం అదేంటనేది. నోరెత్తితే చాలు సంక్షేమ శకానికి తానే ఆద్యుడని అన్నట్లుగా గొప్పలు చెప్పుకునే మన ముఖ్యమంత్రి గారు ఏంటి మైనారిటీలకి పెద్ద సంక్షేమ పీట వేస్తానని ఎన్నికల సమయంలో ఏంటంటే ఎన్నెన్నో వాగ్దానాలు గుప్పించిన జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవులు చేసిందేంటి? మేనిఫెస్టోలో క్రైస్తవులకు చేసిన వాగ్దానాలను నీట ముంచారు. క్రైస్తవ యువతల వివాహాన్ని వివాహానికి పెళ్లికానికి అందిస్తామని ఏంటి వాళ్ళకి ఇవ్వకపోవడం, పైగా ఏంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయాన్ని యాభై వేలని ఏదైతే యాభై వేలు ఇస్తున్నారో యాభై వేలని లక్షకు పెంచారు. లక్షకు పెంచుతామని గత ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన జగన్ తన పదవి కాలంలో ఏ రోజు దాని గురించి ఆలోచించలేదు. అదే విషయం. ఐదేళ్లలో ఇంచుమించుగా నూట తొంభై తొమ్మిది మంది క్రైస్తవ యువతులకు ఆర్థిక సహాయం అందజేశారు. అది కూడా యాభై వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఎక్కడుంది అసలు ఈ క్రైస్తవ యువతలకు ఇవ్వాల్సిన లక్ష రూపాయలు? ఎన్ని వేల మంది కుటుంబాలకి, ఎన్ని వేల మంది పెళ్లి జంటలకి పెళ్ళయినాయి? పెళ్ళైన వాళ్ళకి ఎంతమందికి ఇచ్చారు? వంద రెండు వందల మంది ఇచ్చారు. తర్వాత అసలు ఆ పథకమే తెలియదు నన్ను అడిగితే కనుక. ఆ పథకం మొత్తం తీసేశారు. వాస్తవం ఇది ఏంటంటే ఏదో మసిపూసి మారేడుకాయ నేను చేయట్లా, ఆల్రెడీ చేసింది కాబట్టి చెప్తున్నాను. అంటే కక్షపూరితంగా కావాలని దురుద్దేశంతో చెప్పే మాటలైతే కాదు, ఉన్న వాస్తవాల్ని ఫ్యాక్ట్స్ని చెప్తున్నాను నేను. ఏంటంటే కనుక ఏదైతే ఆ క్రైస్తవ యువతులకి లక్ష రూపాయలు చొప్పున ఇస్తానని అన్నారో అదైతే ఇవ్వలేదండి. ఏదో గొంతు ఏదో నోరెండిపోతుందిరా బాబు గొంతు తడుపుకుంటానంటే ఏంటి మినరల్ వాటర్ తెస్తాను ఆగు, నేను తెచ్చేదాకా నువ్వు తాక్కుండా ఉండు అన్నాడండి వెనకడికి అవడం. నువ్వు మినరల్ వాటర్ తెచ్చేది ఎప్పుడు, వీడికి గొంతు తడుపుకుంది ఎప్పుడు, ఆ లోపల చచ్చిపోతాడు వీడు. కాబట్టి ఈసారి కాదు నెక్స్ట్ టైం చేస్తానని అన్న మాటలు కరెక్ట్ కాదండి. కాబట్టి క్రైస్తవులకి చేసినటువంటి పెద్ద పథకం ఏదైనా ఉందంటే కనుక అది ఇదే. అది అయితే కనుక అసలు లేనే లేదు. కాబట్టి ఇలాగ చాలా రకాలుగా క్రైస్తవులు కానీ పెట్టినటువంటి పథకాలు చాలా మటుకి రద్దయితే చేసేసారండి వాస్తవం మాట్లాడాలంటే. కాబట్టి ఏంటి, అలాగే అధికారం చేపట్టగానే ఈ క్రైస్తవ మైనారిటీలు అంటే అధికారం రాకముందేమో ఈ మాటలు చెప్పారు, అధికారం చేపట్టారు, చేపట్టిన తర్వాత మళ్ళీ అధికారం దిగిపోయింది. మళ్ళీ కొత్త మేనిఫెస్టోలో, ఇది ఎందుకు చెప్తానండి ఈ వీడియోలో, కొత్త మేనిఫెస్టోలో లక్ష కాదు రెండు లక్షలు ఇస్తాం ఇక నుంచి అని అయితే పెట్టబోతున్నారంట. అది ఎంతవరకు సమంజసం? అసలు నువ్వు ఈ పరిపాలన సాగించిన ఐదేళ్ల కాలంలో ఇచ్చింది నూట తొంభై తొమ్మిది గంటలు, కావాలితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ నూట తొంభై తొమ్మిది గంటలకే యాభై వేలు కాడికి ఎంత ఇచ్చారు, అది కూడా పురాగా ఇచ్చింది లేదు. కాబట్టి లక్ష ఇస్తామన్నారు, లక్ష లేదు. ఇచ్చిందేమో ఎంతమంది అంటే రెండు వందల మంది లోపే ఉన్నారు. కాబట్టి మళ్ళా నెక్స్ట్ గవర్నమెంట్ మాది వస్తే కనుక రెండు లక్షలు ఇస్తామంటున్నారు. అది ఎంతవరకు సమంజసం? అసలు ఈ పథకం ఉన్నా లేనట్టే. కాబట్టి ఎలాంటి పథకాలు పెట్టి క్రైస్తవులు ఏమార్చే పద్ధతులు ఏమంటే మానుకోవాలని దయచేసి నా సైడ్ నుంచి విజ్ఞప్తి అనమాట. కాబట్టి ఏంటి ఇలాగా ఇలాంటి విషయాల్లో కూడా కొంచెం మెచ్యూర్డ్గా ఉండాలి క్రైస్తవులు అనేవాళ్ళు నా అభిప్రాయం. అంతకుమించి లేదు. అంటే కావాలనో లేకపోతే ఏదో మెప్పు పొందడం కోసం చెప్పట్లేదు, నేను ఉన్న వాస్తవాన్ని మీ ముందు పెట్టాలని ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఇదే విషయం గురించి సాక్షి పేపర్ రాసుకొచ్చింది. ఏమని రాసుకొచ్చిందంటే క్రైస్తవులకి మేము అది చేసాం ఇది చేసాం అని ఏడు మాటలు చెప్పారే కానీ విధించింది ఏమీ లేదు. ఇంతకని రూపాయలు చేసింది లేదు, పథకాలు లేవు. వాస్తవం ఏ పథకాలు ఉంటే కనుక మీలో చూస్తున్న చాలామంది క్రైస్తవులకు ఆ పథకం కాదురా అబ్బాయి, ఎందుకు చేయలేదు, బోల్డ్ చేశారు, ఇదిగో ఈ పథకాలు ప్రవేశపెట్టారు క్రైస్తవుల కోసం అనేది చెప్పండి. నేను వెంటనే మీరు నేను మీకు అప్రిషియేట్ చేస్తాను. నేను మిమ్మల్ని నిజంగా ఓ అవునా అయితే నేను మిస్ అయ్యానేమో, లేదంటే నేను నాకు నాకు అండర్స్టాండింగ్ లేదేమో దీని మీద, లేదా నాకు అవగాహన లేదేమో అనుకుంటా. ఒక పథకం కంటిన్యూస్గా జరిగిన పథకం ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో కంటిన్యూస్గా క్రైస్తవులు చేసిన క్రైస్తవుల కోసం చేసిన పథకం ఒకటి ఉంటే చెప్పండి, ఒక్కటి. ఓకే, చూస్తున్నా మీరు అందరూ కూడా మర్చిపోద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మర్చిపోద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోద్దు. Thank you.